మోహన్ గారు, పద్మావతి మల్లాది డైరెక్టర్, శేషసుందరరావు, మీడియా మిత్రులందరికీ నమస్కారం. ఇది డెఫినెట్గా ఒక రిఫ్రెషింగ్ ఎక్స్పీరియన్స్ ఈ ఫిల్మ్ అందరికి కూడా. ఎందుకంటే ఒక 3-4 రీజన్స్ ఉన్నాయి దానికి. ఒకటి, as I mentioned, children films అనేవి రావట్లేదు అసలు. ఒకప్పుడు బాగానే వచ్చేవి, చిల్డ్రన్ ఫిల్మ్స్ రావట్లేదు. సో చాలా కాలం తర్వాత ఒక చిల్డ్రన్ ఫిల్మ్ రావడం, and that too a very content based film. ఇది ఒక చిన్న పిల్లల ద్వారా మెసేజ్ చెప్పడం అనేది చాలా రిఫ్రెషింగ్ ఉంటుంది. Content is very very good. తర్వాత dedication of Sukriti wonderful. I told Tabitha madam many times, చాలా ఎక్సలెంట్ పర్ఫార్మర్ అండి అని. అంటే మా చిన్నప్పుడు పెర్సిస్ కంబట్ అని ఒక యాక్ట్రెస్, ఆవిడ గుండు చేయించుకుంది క్యారెక్టర్ కోసం. అప్పుడు చిన్నప్పుడు చూసాం అది. తర్వాత ఒకరిద్దరు మళ్ళీ సుకృతి చేసింది ఆ పని. అంటే the kind of dedication for the character, అంటే గొప్ప ఆర్టిస్ట్కి ఉండాల్సిన లక్షణాలు ఉన్నాయి. And she is so spontaneous, wonderful. అంటే మేము వర్క్ చేసేటప్పుడు I used to feel all that. Script అద్భుతమైన స్క్రిప్ట్ ఇది. And characterizations, especially my character also is very very good. I really loved the film while doing it, and I'm sure ఇది చాలామందికి నచ్చుతుంది. అంటే ప్రివ్యూస్లో కూడా ఆల్ ఏజెస్ వాళ్ళకి నచ్చింది film. Especially my daughter, younger generation, they liked it so much. పెద్దవాళ్ళు కూడా బాగా నచ్చింది. సో డెఫినెట్గా ఇది ఒక మంచి ఫిల్మ్ అవుతుంది, చాలామందికి నచ్చుతుంది, బాగా సక్సెస్ అవ్వాలని కోరుకుంటూ thank you so much.
Thank you, thank you very much అండి.